హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే న్యూమరాలజీ పరంగా మనకి names ఎలా ఉండాలి ఏంటి అనేది వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి మన డేట్ ఆఫ్ బర్త్లకి మొబైల్ నెంబర్లు ఎలా ఉండాలి, ఎలాంటి నెంబర్లు తీసుకోవాలి ఏంటి అనేది కూడా చాలా వీడియోలు పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. అయితే మనకి నేము చాలా ఇంపార్టెంట్. పేరు అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. పుట్టినప్పుడు పేరు పెట్టడం జరుగుతుంది. ఆ పేరు అనేది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లకు మ్యాచ్ అయితే వాళ్ళ లైఫ్ బాగుండడం అనేది జరుగుతుంది. కొంతమందికి ఆపోజిట్లో ఉండడం జరుగుతుంది. అలాగే రాంగ్ నెంబర్స్ ఉండడం జరుగుతుంటాయి. ఇటువంటివి ఉండేటప్పుడు ఏంటంటే చాలా రకాలుగా ప్రాబ్లమ్స్, ఇబ్బందులు ఇటువంటివి జరగడం గట్రా జరుగుతుంటాయి. అలాగే అంటే చిన్నప్పుడు పేర్లు చాలామంది పేర్లు పెడుతుంటారు. పెట్టేటప్పుడు ఏంటంటే ఆ పిల్లల్లో రాంగ్ నెంబర్స్ ఉండడం గట్రా జరుగుతుంటాయి. ఉండేటప్పుడు ఏంటంటే వాళ్ళు చిన్నతనం నుంచే హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, లేదా అంటే చాలా రకాలుగా అంటే ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి ఏదో ప్రాబ్లం రావడము అంటే ఇటువంటివి జరుగుతుంటాయి. కొంతమంది పిల్లలు అంటే బోరు బావిలో పడిపోవడము ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే చిన్న పిల్లలు అలా పడిపోవడం జరుగుతుంటాయి. లేదా అంటే ఒక సముద్రంకి వెళ్ళేటప్పుడు సముద్రంలో అంటే అలా ఆడుకొని వెళ్ళిపోయి సముద్రంలో మునిగిపోయి ఇటువంటివి జరుగుతుంటాయి. చాలా రకాల ప్రాబ్లమ్స్ ఇలాంటివి జరగడం గట్రా జరుగుతుంటాయి చిన్నతనంలోనే. ఎందుకంటే వాళ్ళ పేర్లో రాంగ్ నెంబర్స్ కంపల్సరిగా ఉండడం అనేది జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే చిన్నప్పుడే పేరు పెట్టేటప్పుడు చాలా మంచి పేర్లు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు మ్యాచ్ అయినట్లు పేర్లు పెట్టుకోవడం అనేది చాలా వరకు మంచిది. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే మనము భరత్ అనే పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే భరత్ అనే పేరు గురించి ఒకరు ఇంతకుముందు కామెంట్ చేశారు. అయితే ఆ స్పెల్లింగ్ ఇచ్చే స్పెల్లింగ్ వేరు, ఇప్పుడు మనం రాసే స్పెల్లింగ్ వేరు.
అయితే ఇంతకుముందు ఒకరు కామెంట్ పెట్టడం అనేది జరిగింది, భరత్ అనే పేరు గల వాళ్ళు. అయితే అది ఏంటంటే భరత్ అనే పేరులో లాస్ట్లో టిహెచ్ ఉంటుంది. కొంతమంది టిహెచ్ అనే రాయడం జరుగుతుంది. కాకపోతే ఆ అబ్బాయి ఏంటంటే టిహెచ్ హెచ్ లేకుండా టీ మాత్రమే రాయడం జరిగింది. అయితే ఆ వీడియో ఒకటి చేయడం జరిగింది. అయితే చాలా వరకు భరత్ అనే పేరు గల వాళ్ళు లాస్ట్లో టిహెచ్ వాడడం అనేది జరుగుతుంది అనమాట. అయితే ఈ టిహెచ్ వాడేటప్పుడు ఏంటంటే మనకి ఈ భరత్ అనే పేరులో ఒక సిస్టంలో ఏంటంటే 31వ నెంబర్ అనేది రావడం జరుగుతుంది అనమాట. భరత్ అనే పేరులో ఒక సిస్టంలో 31వ నెంబర్ రావడం జరుగుతుంది. అలాగే ఒక సిస్టంలో ఏంటంటే 20వ నెంబర్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అయితే ఈ 31వ నెంబరు అంటే చాలా కొన్ని వీడియోలో మనం చెప్పడం జరిగింది. ఈ 31వ నెంబర్ ఏంటంటే ఇది సూసైడ్ నెంబర్ అనమాట. ఇది చాలా అంటే ఇది సూసైడ్ నెంబరు. ఇప్పుడు చదివే పిల్లలు ఇలాగా చాలామంది పిల్లలకి ఇటువంటి పేర్లు ఈ 31వ నెంబరు రావడం జరుగుతుంటాయి చాలామంది పేర్లలో. ఇటువంటి వాళ్ళు ఏంటంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే వీళ్ళు చాలా వరకు అంటే ఏ ఏ ఏ రకంగా అయినా సరే వీళ్ళు అంటే సూసైడ్లు చేసుకునే ప్రయత్నాలు చేయడము ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది అన్ని నంబర్ల కంటే ఇది ఇంకా ఎక్కువ డేంజర్ నెంబర్ అని చెప్పొచ్చు అనమాట, సూసైడ్ నెంబర్ అని. ఇది సూసైడ్లు చేసుకునే ప్రయత్నాలు చేయడము అంటే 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 చిన్నతనంలోనే మానభంగాలు ఇలాంటి అమ్మాయిలకి ఇలాంటివి వాళ్ళకి కూడా ఇటువంటివి చేయడం గట్రా ఇలాంటివి జరగడము ఇటువంటివి ఎక్కువ ఉండడం గట్రా జరుగుతుంటాయి అనమాట. ఇటువంటి రాంగ్ నెంబర్స్ ఉండేటప్పుడు ఏంటంటే ఇది 31 నెంబర్ని ఏంటంటే సూసైడ్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి నెంబరు ఎవరి పేర్లో కూడా ఉండడం అనేది మంచిది కాదు. అలాగే ఎవరి పేర్లో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి అనేది చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది, ఇంపార్టెంట్. అలాగే పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు మాత్రం అంటే న్యూమరాలజీ పరంగా నేము అంటే పేరు అనేది పెట్టడం చాలా వరకు మంచిది. ఎందుకంటే చిన్నతనంలో ఒక మంచి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయినట్లు మంచి పేరు పెట్టినట్లయితే వారి లైఫ్లో చాలా బాగుండడం అనేది జరుగుతుంది అన్ని రకాలుగా కూడా. అలాగే రాంగ్ నెంబర్స్ ఉన్న ఏ పిల్లలకైనా సరే నేమ్ అంటే కొద్ది నేమ్ కరెక్షన్ చేయించుకోవడం అనేది చాలా వరకు మంచిది. వారి లైఫ్లో అద్భుతాలు సృష్టించడం అనేది జరుగుతుంది. కాబట్టి నేము అనేది చాలా ఫేమ్ కాబట్టి ఆ పేరు పెట్టేటప్పుడు మంచి పేరుని పెట్టుకోవడం అనేది చాలా వరకు మంచిది.
అది ఇవేంటంటే అంటే కొంతమందికి చాలా వరకు అవగాహన ఉండొచ్చు, కానీ చాలామందికి అవగాహన దీని మీద లేదు కాబట్టి చాలా వరకు ఇవి పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు ఇది చూసి పెట్టుకోవడం అనేది చాలా వరకు మంచిది. అంటే ఆస్ట్రాలజీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడము ఇటువంటివి జరుగుతుంటాయి, కానీ ఒక న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఈ పేరు పెట్టినప్పుడు ఎలా ఉంటుంది, ఈ డేట్ బట్టి మ్యాచ్ అవుతుందా లేదా అనేది చూపించుకోవడం అనేది చాలా తక్కువ. అటువంటి అది అలా చేయడం అనేది చాలా వరకు మంచిది. అలాగే ఇటువంటి పేర్లు పెట్టేటప్పుడు ఏ న్యూమరాలజిస్ట్నైనా సంప్రదించి పెట్టడం అనేది.